గుడ్ మార్నింగ్ అండి, మైసెల్ఫ్ ప్రశాంతి. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రోడక్ట్ గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఎందుకంటే టీనేజ్ దగ్గర నుంచి ఉమెన్స్ అందరూ రెగ్యులర్గా యూస్ చేసే ప్రోడక్ట్ వచ్చి శానిటరీ నాప్కిన్స్. రెగ్యులర్గా మనందరూ యూస్ చేస్తూ ఉంటాం కదా. సో మన వెస్టేజ్లో కూడా శానిటరీ నాప్కిన్ ఉందండి. సో బయట రెగ్యులర్గా యూస్ చేసేదానికి మన దానికి ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది ఇప్పుడు మన డెమో ద్వారా నేను మీకు చూపించబోతున్నాను. సో రెగ్యులర్గా మనం ఏం వాడతాం, విష్పర్ కానీ స్టే ఫ్రీ కానీ ఇలాంటివి మనం వాడతాం కదా. సో నేను ఈరోజు విష్పర్ చాయిస్ అనేది తీసుకోవడం జరిగింది. సో దాంతోపాటు మనది ఇక్కడ చూడండి, ఈ ప్యాకింగ్ కూడా మనకి మంచిగా ప్యాకింగ్ చేయబడిచ్చింది. ఇక్కడ మనం క్లోజ్ అండ్ ఓపెనింగ్ అనేది ఇక్కడ ఉంటుంది. సో మనం వీటిని ఈ నాప్కిన్స్ కూడా మనం స్టోరేజ్ అనేది కూడా చాలా బాగా ఇవ్వడం జరిగిందనమాట. సో దీంట్లో మనం చూసుకుంటే మన రెగ్యులర్గా యూజ్ చేసేదానికి ఉన్న ఈ అవుటర్ లేయర్స్ అనేది మనం తీసేద్దాము. సో దీంట్లో చూడండి, దీంట్లో మనకి లోపల బ్యాక్ సైడ్ మనకి ప్లాస్టిక్, ప్యూర్లీ ప్లాస్టిక్ అనమాట ఇది. సో దీని ద్వారా ఏంటంటే మనకి బ్రీతింగ్ అనేది ఉండదు. సో ఆ ఏరియా మొత్తం అంతా బ్రీతింగ్ లేకుండా ఇచ్చేస్ ర్యాష్ ర్యాషింగ్ ఇవన్నీ వస్తాయన్నమాట. సో దీని లోపల మనకి ఏం పెడతారంటే కాటన్ అనమాట. చూడండి, ఇది ఇది మనం రెగ్యులర్గా యూజ్ చేసే శానిటరీ నాప్కిన్లోని కాటన్. సో దీన్ని ఏం చేస్తానంటే నేను సో ఇలా రెండు గ్లాసెస్లో వాటర్ తీసుకున్నానండి. దీంట్లో ఒక దాంట్లో సోక్ చేస్తాను. ఎందుకు సోకింగ్ చేస్తున్నామంటే కనుక ఇది ఎంత ఎంత దీన్ని మనం తీసుకుంటుంది, దీన్ని అబ్జర్వ్ చేస్తుంది అనేది ఇప్పుడు మనం చెక్ చేద్దాం అనమాట. ఇది రెగ్యులర్గా తీసుకునే స్టే ఫ్రీ. సో ఇది మన డ్యూ గార్డెన్ వారి శానిటరీ నాప్కిన్. సో దీన్ని కూడా మనం అవుటర్ లేయర్ అనేది చూద్దామండి. సో ముందు మనం దీన్ని ఇలాగా లేయర్స్ తీసుకుందాము. సో దీంట్లో మనకి ఇంకోటి ఏంటంటే ఈ చిప్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇది గ్రాఫిన్ ఆనియన్ చిప్ అనమాట. సో దీనివల్ల యూజెస్ ఏంటనేది కూడా నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఫస్ట్ మనం దీన్ని కూడా ఈ లేయర్ని కూడా మనం సోక్ చేద్దాం. సో బాటమ్ లేయర్ అనేది తీసేయడం జరిగిందండి. సో ఇది మనకి ప్యూర్లీ చిప్ అనమాట. ఇది ఫ్రంట్ లేయర్. సో ఇది కూడా ప్యూర్లీ కాటన్. ఈ లేయర్ మనం తీసేస్తే కనుక గ్రాఫిన్ ఆనియన్ చిప్ అనేది ఇక్కడ మనకు ఉంటుంది. ఇది మిడిల్ లేయర్. సో దీన్నే కదా మనం సోక్ చేసాము. సో దీంట్లో ఉన్న దీన్ని సోక్ చేద్దాం ఇప్పుడు మనం.
సో ఇప్పుడు మనం గ్రాఫిన్ ఆనియన్ చిప్ అనుకున్నాం కదండి. సో దీనివల్ల యూజెస్ ఏంటి అంటే కనుక, ఇది మనకి సూర్యుడి నుంచి పొద్దున సాయంత్రం మన ఎండలో నిలబడితే కనుక మనకి మంచి హెల్త్ వస్తుంది, విటమిన్ డి వస్తుందని మాట్లాడుకుంటాం కదా. సో ఏదైతే సూర్యుడి నుంచి మంచి రేస్ వస్తాయి, బ్యాటరీస్ కూడా వస్తాయి. ఏదైతే మంచి రేస్ ఉన్నాయో దాన్ని దీన్ని ఆ రేస్ని తీసుకొని దీంట్లో పెట్టడం జరిగిందన్నమాట ఈ చిప్లో. దీన్ని యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మనకి అక్కడ బ్యాక్టీరియా గ్రోత్ అనేది కాదు, బ్యాక్టీరియాని గ్రోత్ కాకుండా చేస్తుంది. సో దాంతో మనకి ఏమవుతుంది, ఇచ్చింగ్ కానీ బ్యాడ్ స్మెల్ కానీ అలాంటివి రాకుండా చేస్తుంది. స్టమక్ పెయిన్ ఎవరికైనా చాలామందికి రెగ్యులర్గా వస్తూ ఉంటుంది కదా, అలాంటివి రాకుండా మనకి ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. చాలామందికి క్యాన్సర్ ఈ మధ్య ఎక్కువగా చూస్తున్న ప్రాబ్లం వచ్చి క్యాన్సర్. అలాంటి క్యాన్సర్ కణాలు కూడా అవి రాకుండా వాటిని నిరోధించడానికి మనకి గ్రాఫిన్ ఆనియన్ చిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో దీని డెమో కూడా మనం చూద్దామండి. సో మనం ఏమనుకున్నాము, ఇది బ్యాక్టీరియాలను గ్రోత్ కాకుండా చేస్తుంది, అది నివారిస్తుంది అనుకున్నాం కదా. సో అది ఎలా అనేది ఇప్పుడు మనం డెమో చేద్దాం దానికి కూడా. సో కొంచెం వాటర్ తీసుకుంటున్నాను. ఇది బెటాడిన్. ఇది బెటాడిన్ అనేది ఏంటంటే ఒక రకమైన బ్యాక్టీరియా అనమాట, మార్కెట్లో మనకి దొరుకుతుంది. సో నేను దాన్ని దీంట్లో వాటర్లో మిక్స్ చేస్తున్నాను. సో చూసారు కదా బెటాడిన్. సో ఇప్పుడు గ్రాఫిన్ ఆనియన్ చిప్ అనేది ఏం చేస్తుంది, మన బ్యాక్టీరియాని గ్రోత్ కాకుండా చేస్తుంది అన్నాం కదా. సో అది ఎలాగనేది ఇప్పుడు చూద్దాం. చూడండి చూడండి ఏమైపోయింది, ఆ బ్యాక్టీరియా మొత్తాన్ని కిల్ చేసేసింది అనమాట. సో అలాగా మనకి బ్యాక్టీరియా గ్రోత్ కాకుండా చేసి మనకి మంచి ప్రొటెక్షన్ అయితే ఇస్తుంది అనమాట. స్టమక్ పెయిన్ రాకుండా చేస్తుంది. చాలామందికి ఈ రోజుల్లో పిల్లలు పుట్టకపోవడం, చాలామందికి గర్భాశయం రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు కదా. సో అలాంటి మెయిన్ రీజన్ వచ్చి ఎందుకంటే మనం రెగ్యులర్గా వాడే దాంట్లో ఉన్నటువంటి ప్లాస్టిక్ అనమాట. ఇది ప్లాస్టిక్ అనేది డైరెక్ట్గా గర్భాశయానికి లింక్ అవుతుంది మనం పెట్టుకునేటప్పుడు, వాడుతున్నప్పుడు. సో అందువల్ల మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్ని మనం ఫేస్ చేస్తున్నాం. ఎప్పుడైతే మనం దీన్ని యూజ్ చేస్తామో అప్పుడు మనకు ఆ ప్రాబ్లమ్స్ అనేది మనం రాకుండా చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇంకొకటి మనం ఫస్ట్ చేసాం కదా, నార్మల్గా మధ్యలో ఉన్న కాటన్ అనేది ఎంత అబ్జర్వ్ చేస్తుందో చూడండి. సేమ్ క్వాంటిటీ వాటర్ వేసాను కానీ దీంట్లో వాటర్ అనేది మనకి ఇంకా ఉండిపోయింది. సో అదే మన డ్యూ గార్డెన్ది చేసాం చూడండి ఎంత అబ్జర్వ్ చేసిందో. దీంట్లో చూడండి ఇంకా వాటర్ మొత్తం వాటర్ మొత్తం ఇది ఏం చేసింది, మొత్తం తీసేసుకుంది అనమాట. వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంది. ఈ రకంగా మనకి ఏం చేస్తుంది చూడండి, దీంట్లో ఇంకా వాటర్ మనకి చాలా వాటర్ వస్తున్నాయి.
సో చాలామంది చెప్తారు ఇది చాలా ఎక్కువ లాంగ్ లాస్టింగ్ ఉంటుంది అంటారు, కాదండి. సో ఈ డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్ అనేది మనకి లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది. సో ఇదండి మన డెమోస్. సో ఇది మన డ్యూ గార్డెన్ వాడడం వల్ల చాలామంది మనం ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అనేది కూడా మనకి వాళ్ళకి ప్రాబ్లమ్స్ అనేది నివారణ చేసుకోవచ్చు. అదే రకంగా ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ అనేది రాకుండా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. సో దీంట్లో మనకి పది ఉంటాయండి శానిటరీ నాప్కిన్స్. సిక్స్ వచ్చి డేకి ఉంటాయి, ఫోర్ వచ్చి నైట్కి మనకి శానిటరీ నాప్కిన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనా లేడీస్? సో thank you అండి, thank you so much.